ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను ఉపయోగించుకోవడానికి ఆ మంత్రి ఇష్టపడటం లేదా? అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదా? ఉన్న పళంగా క్యాంప్ ఆఫీస్ను మార్చాలని మంత్రి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? అధికారులు ఏమంటున్నారు?
నల్లగొండలో మంత్రి కోమటిరెడ్డి క్యాంప్ కార్యాలయం చిరునామా మారబోతోందా? మంత్రి కీలక నిర్ణయం వెనుక పెద్ద కారణమే ఉందా? ఇప్పుడు నల్లగొండ పొలిటికల్ సర్కిల్లో ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎమ్మెల్యేల కోసం క్యాంప్ కార్యాలయాలు నిర్మించింది. కానీ నల్లగొండ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును అప్పటి ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి వాస్తుదోషం ఉందని వినియోగించుకోలేదని చెబుతారు. కార్యాలయానికి ముందు నిర్మించిన జడ్పీ కొత్త భవనంతో వీధిపోటు ఉందని, దానివల్ల వాస్తుదోషం వచ్చిందని భావించినట్లు అంటారు. వాస్తుదోషం ఉన్న క్యాంప్ ఆఫీసు నుంచి విధులు నిర్వహిస్తే పదవీగండం తప్పదని కంచర్ల భూపాల్ రెడ్డి అందులో అడుగుపెట్టలేదని చెబుతారు. ఖాళీగా ఉన్న ఆ ఆఫీసును కొందరు బీఆర్ఎస్ నేతలు విశ్రాంతి గదిగా మార్చుకున్నట్లు లోకల్ టాక్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నల్లగొండ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కోమటిరెడ్డికి మంత్రివర్గంలో చోటు దక్కింది. అయితే కోమటిరెడ్డి కూడా ఈ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసును వినియోగించుకునేందుకు ఆసక్తి చూపలేదని తెలుస్తోంది. వాస్తు దోషం ఉందన్న భావనతో ఈ ఆఫీసును రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంగా మార్చాలని చెప్పినట్లు సమాచారం. పాత R&B guest హౌస్ను ఇప్పటికే కూల్చివేసి కొత్త భవనం నిర్మిస్తున్నారు. ఈ బిల్డింగ్నే ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంగా మార్చాలని నిర్ణయం తీసుకున్నట్లు చెబుతారు. దాంతో మంత్రి ఆలోచనలకు అనుగుణంగా అధికారులు 4 అంతస్తుల్లో కొత్త భవనాన్ని తీర్చిదిద్దుతున్నట్లు సమాచారం. అయితే నల్లగొండ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వివిధ ప్రభుత్వ కార్యాలయాల మధ్యలో ఉంది. మంత్రి ఇక్కడికి రావాలంటే ట్రాఫిక్ సమస్యలతో పాటు ఉద్యోగులు, ప్రజలు ఇబ్బందులు పడతారని, అందువల్లే R&B guest హౌస్కు మంత్రి క్యాంప్ ఆఫీసును షిఫ్ట్ చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నట్లు టాక్ వినిపిస్తోంది.